నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ nuvvula podi karam. ఇదైతే టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుందండి. కొంచెం నెయ్యి వేసుకుంటే చాలు, ఇడ్లీల్లోకి అయితే సూపర్ అనమాట. మరి దోశలోకైతే పైన కొంచెం నెయ్యితో కారంగా వేసేసుకోవచ్చు. అలాగే చట్నీతో పాటుగా సైడ్ డిష్గా సర్వ్ చేసుకోవచ్చు. ఏ టిఫిన్స్లోకైనా సూపర్గా ఉంటుంది. అంతేకాదు రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే కొంచెం నెయ్యితో వేడివేడి అన్నంలో ట్రై చేసి చూడండి, ఎంత సూపర్గా ఉంటుందో మీరే చెప్తారు. ఈరోజైతే ఇక్కడ చేయబోయే nuvvula karam కోసమండి నేను ఇక్కడ nuvvulu తీసుకున్నాను హాఫ్ కప్ వరకు. అలాగే ఇందులోకి ఎండుమిరపకాయలు నేను 12 నుంచి 15 వరకు తీసుకున్నాను, కొంచెం కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి. అలాగే కొద్దిగా ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు, పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూను, మినప్పప్పు 1 టేబుల్ స్పూను, జీలకర్ర 1 స్పూను, అలాగే ఒక 2 రెమ్మల వరకు చింతపండు, దీంతో పాటుగా ఒక 7-8 వరకు వెల్లుల్లి రెమ్మలు. మరి ఎలా చేయాలో చూద్దామా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. పాన్ ముందుగా హీట్ ఆన్ ఇస్తున్నాను. ఆయిల్ కానీ ఏమీ లేకుండానే ఈ పప్పు దినుసులు మొత్తం వేయించుకోవాలండి. నేను ఇక్కడ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండు కొబ్బరి వేస్తున్నాను. పచ్చిశనగపప్పు, మినపప్పు బదులుగా పుట్నాల పప్పుతో కూడా చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి nuvvulu వేయించుకుంటున్నాను. ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఉంచి nuvvulu చిటపటమంటూ కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కదిలిస్తూ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, మాడిపోకుండా. ఈ ఇడ్లీల్లోకి దోశ, అలాగే ఓతప్పం, బోండా, పునుగు వీటి కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది. టిఫిన్స్లోకి చాలా సూపర్గా ఉంటుంది. రైస్లోనూ తినొచ్చు నెయ్యితో, కానీ టిఫిన్స్లోకి అయితే ఇంకా అదుర్స్ అనమాట. ఇక్కడ nuvvulu వేగే కొద్దీ ఇందులోనే మనకి ఆయిల్ కూడా వస్తుందండి. చూడండి, తెలుస్తుంది. ఇంకా మనం ఆయిల్ కూడా వేయ అవసరం లేదు ఇందులో. ఇప్పుడు ఇవి వేయించుకుంటూనే వేరొక పాన్లో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేయించుకుంటున్నాను. ఇక్కడ వేరొక పాన్ తీసుకున్నానండి. ఇందులోకి ముందుగా ఎండుమిరపకాయలు వేసి వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. నేను ఇందులోకి 2-3 కాశ్మీరీ చిల్లీస్ కూడా వేసుకున్నాను. కొంచెంగా రంగుగా ఉంటుంది కారం కాబట్టి. మీ దగ్గర అవి లేకపోతే మామూలు మిరపకాయలు వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు కూడా లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, nuvvulu కొంచెం కొంచెంగా కలర్ మారుతున్నాయి. మొత్తం కూడా కలర్ మారిపోవాలి కంప్లీట్గా.
ఇంకొక 5 నిమిషాలన్నా పడుతుంది ఈ మొత్తం కలర్ మారుతూ మనకి ఫ్రై అవడానికి. అలా కలర్ మారితేనే మనకి కారంకి మంచి రుచి ఉంటుందండి. ఇవి వేగే లోపల ఎండుమిరపకాయలు కూడా వేగినాయో లేదో చూస్తాను. ఇవన్నీ పక్కన పెట్టేస్తున్నాను. ఎండుమిరపకాయలు ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే పాన్లోకి ఎండు కొబ్బరి, అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచి కలర్ మారే వరకు వేయించుకోవాలి పప్పులన్నీ కూడా. కలర్ కొంచెం మారుతున్నప్పుడే ఇంకొంచెం సేపు ఇలాగ ఉంచేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇక్కడ చూడండి, పప్పులన్నీ చక్కగా కలర్ మారిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, నువ్వులన్నీ చక్కగా కలర్ మారిపోతుంది. నువ్వులన్నీ కలర్ మారిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. కొద్దిగా ఆరనిస్తున్నాను వీటిని. ఇప్పుడైతే ముందుగా వేయించిన ఎండుమిరపకాయలన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. అలాగే మిక్సీ జార్లోకి ఎండుమిరపకాయలు, అలాగే వేయించినవి మినపప్పు, శనగపప్పు తీసుకున్నాను ఎండు కొబ్బరితో పాటుగా. అలాగే వెల్లుల్లి రెమ్మలు, 2 రెమ్మలు చింతపండు, సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇంకా nuvvulu ఇందులోకి వేయలేదండి. ఇక్కడ చూడండి, మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి nuvvulu కూడా వేసుకుంటున్నాను నేను. నువ్వులకి తగ్గట్టుగా ఇంకొంచెం కూడా ఉప్పు వేసుకుంటున్నాను, సాల్ట్. మళ్ళీ గ్రైండ్ చేస్తున్నాను. మూత తీస్తున్నాను చూడండి. చూసారు కదా, nuvvula podi karam రెడీ అయిపోయింది. నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను ఇదంతా. చూసారు కదా, nuvvula karam రెడీ అయిపోయింది. ఇక్కడైతే నేను కొంచెం వేయించిన నువ్వుల్ని పైన వేసుకుంటున్నాను. ఇలా కొన్ని ఒక స్పూన్ వరకు nuvvulu కలపడం వలన పంట కింద తగులుతూ కూడా సూపర్గా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఈ టిఫిన్స్లో టేస్ట్ చేసి చూడండి. అలాగే మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీలో కానీ ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ like చేస్తూ share చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.